హాయ్ అండి, welcome to Ammus vlogs. ఈరోజు నూనె ఎక్కువ పీల్చకుండా క్రిస్పీగా టేస్టీగా చికెన్ లెగ్ పీస్ ఫ్రై ఎలా చేసుకోవాలన్నదైతే నేను చూపిస్తున్నాను. ముందుగా చికెన్ బాగా వాష్ చేసుకొని వాటర్తో రెండు సైడ్లు ఘాట్లు అన్నవి చాకుతో పెట్టుకుంటున్నాను, ఎందుకంటే మసాలా ముక్కల్లోకి బాగా పట్టడానికి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ పసుపు. ఘాట్లు అన్నవి తప్పకుండా పెట్టుకోవాలి, లేకపోతే మసాలా ముక్కల్లోకి పట్టదు. తర్వాత one spoon garam masala, one spoon chicken masala, next అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు. పెరుగు వల్ల ఏంటంటే మనకి ముక్క అన్నది మెత్తబడుతుంది. ఇవి మొత్తం బాగా మిక్స్ చేసేసుకుందాము. మసాలా అన్నవి ముక్కలకు బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకుందాము. నెక్స్ట్ అయితే ఇవి మొత్తం హాఫ్ అన్ అవర్ అయితే మ్యారినేట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ తర్వాత బయటికి తీసుకొని హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా మ్యారినేట్ అవ్వాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని అయితే మనము ఫ్రై చేసుకుందాం leg pieces. After half an hour marination తర్వాత నేను చూపిస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ వేడెక్కాక ఒక్కోటి ఒక్కోటిగా లెగ్ పీసెస్ అనేవి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి రెడ్ కలర్ వస్తుంది కానీ ముక్క అయితే లోపల వేగదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఇట్లా అయితే వేయించుకోవాలి. పేపర్ వేసుకొని దాని మీద ముక్కలు వేసుకోవటం వల్ల ఏంటంటే ఆయిల్ అన్నది ముక్కల్లో ఎక్కువ ఉండకుండా పేపర్ అన్నది పీల్చేస్తుంది. సో ఖచ్చితంగా మీ దగ్గర టిష్యూ పేపర్ ఉంటే వేసుకొని, నా దగ్గర లేదు కాబట్టి న్యూస్ పేపర్ వేసుకుంటున్నాను. ఇంతే అండి, టేస్టీ టేస్టీ ఆయిల్ ఎక్కువ పీల్చకుండా చికెన్ లెగ్ పీస్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel Ammus vlogs.